जेल को गया, अगर मैं उसके साथ है तो मैं जेल को कैसा नहीं है।
నిహాల్.
మా బాలాపూర్ MUNICIPAL కమిషనర్ రోడ్ ऐसे तरक्की करेंगे, बहुत पैसे बात चालू रखा।
దాంతో సార్ ఇది కమిషన్ చెప్పలేదా సార్?
అదే అదే కొంత వాళ్ళు అంతా.
ఇక్కడ
बहुत बहुत शुक्रिया। थोड़ा अपन पीछे गए तो अपने घर के सामने रहता ना।
यहाँ से खुला है सर, यहाँ तक गाड़ी ये एक सही।
ये घर किसका है? हाँ, अच्छा देखो, उनका गाड़ी रख ले सकते, उसका रिश्तेदार का गाड़ी भी सामने रखते। बाजू में कैसा फर्क दिखा वो लोग यूज नहीं करे। और तुम नरसिंहराव आया पुरुष।
బ్రో ముందరకు.
ఇది ఎత్తేస్తే ఆడ నీళ్ళు పోతుంది. ఇంకెన్ని కాడికి వెళ్ళా, ఇంకెన్ని కాడికి వెళ్ళా బాధ్యత. సార్, ఇంజనీర్ దగ్గర కూర్చొని
ఫారెస్ట్ వర్క్ నడుస్తుంది.
ఈ రోడ్ కూడా ఇస్తారా?
రోడ్ ఖరాబ్ అయితే కొద్దిగా వెడల్పు అక్కడ.
రోడ్ ఆడదాకా చెప్తారా? అదే అదే అదే. అమ్మ బాగున్నారా? నమస్తే. ఏదంతా పోదామని వచ్చిన.
మనం ఏరియా పోతే అందరూ మొత్తం రిక్వెస్ట్ చేసి బతిలాడి
ఏ మంచిది, అయ్యో మా ఇంటి కాదు.
అందరం కాదు బతిలాడి మరీ
అవునా? విషయం ఇంకా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను పెద్ద పని నడుస్తుందంటే సరేనా?
ఇప్పుడు ఈ పిల్లల ఏం అయిపోయినాయి?
బాగున్నా సార్. ఈరోజు సంజయ్ అన్న గారి నాయకత్వంలో పార్టీలకు అతీతంగా మన పార్టీ ఉన్నా లేకున్నా మన నాయకుడైనా కాకుండా ప్రతి వార్డులో సమానంగా నిధులు కేటాయించి మరి అన్ని వార్డులు కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేసిండు. MUNICIPAL లోపల ప్రతి వార్డు తనదే అనుకుంటూ తను ప్రతి వార్డు కూడా అభివృద్ధి చేసిండు. దానికి సంజయ్ అన్న గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వార్డులో ఇరుకున్న సంధి కూడా అక్కడ ఇది ఇంటి సోదరులు ఏదైతుందో స్థలాన్ని ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఇక్కడ కిలా రోడ్డు కానీ, మరి ఇప్పుడు లడ్డు ఖాజా నుంచి అజారి కబ్రస్థాన్ వరకు కూడా మన బీటీ రోడ్ శాంక్షన్ అయింది ఉంది, అది కూడా వర్క్ చాలు చేస్తానని చెప్పారు నేను అడిగా. కానీ మరి అన్ని వార్డు నా వార్డులో కూడా ప్రతి రోడ్డుకు ప్రతి సంధికి కూడా మరి మేము సీసీ రోడ్డు వేసి డెవలప్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన సంజయ్ అన్న గారికి, మరి MUNICIPAL శాఖ మంత్రిగా ఉన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
JAGTIAL పట్టణంలో 36వ వార్డ్ మార్కెట్ దగ్గర, అదేవిధంగా 42, 43 వార్డులు అంటే మన గొర్రెమియా చౌరస్తా, లడ్డుకాజా హోటల్ దగ్గర నుంచి కూడా వస్తుంది. ఈ ప్రాంతంలో పనుల పరిశీలనకు వచ్చిన సందర్భంలో నన్నంటి ఉన్న సీనియర్ నాయకులు వైస్ CHAIRMAN మన్సూర్ గారు, మాజీ వైస్ చైర్మన్లు శ్రీనివాస్ గారు, బాబు అహ్మద్ గారు, రాజు గారు, అడవాల లక్ష్మణ్ గారు మిత్రుడు ఇంతకుముందే వచ్చి వెళ్ళిండు. అట్లనే ఏ మొదలకే బుజుర్గం, నౌజవాన్ సాథియం, యువకులకు, పెద్దలకు అందరూ కూడా నమస్కారం. ఇప్పుడే అందరూ కూడా చూడడం, మాట్లాడడం కూడా జరిగింది. JAGTIAL పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి వార్డులో నిరంతరం జరుగుతున్నాయి. ఈ స్థాయిలో జరుగుతున్న పనులు మనకు తెలుసు, ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు రాలే. మొట్టమొదటిసారి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత JAGTIAL పట్టణానికి సంబంధించిన పాత పనులు చేసిన వాటికి, గత ప్రభుత్వంలో చేసిన వాటికి బిల్లులు దాదాపు 11 కోట్ల రూపాయలు చెల్లిస్తూ, అదేవిధంగా 25 కోట్ల రూపాయల పనులు పట్టణంలో జరగడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా పట్టణ పేదలు, గరీబ్లో ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే 42 వార్డులో డబుల్ బెడ్రూమ్లో దాదాపు 100 కుటుంబాలు పోయినాయి. 43లో కూడా 70-80 కుటుంబాలు పోయినాయి. అంటే 173 కుటుంబాలు పోయినాయి. అంటే ఇంతమంది పేదవాళ్ళు ఉండే డబుల్ బెడ్రూమ్ దగ్గరికి ఇవాళ 34 కోట్లు ఇవ్వడంతో అక్కడ నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకు, డ్రైనేజ్ వ్యవస్థ అయింది. ఇంకా చాలా చేయాల్సి ఉంది. అట్లనే మొన్న 62.5 కోట్ల రూపాయలు కూడా మంజూరు ఇచ్చారు. అవన్నీ కూడా టెండర్లకు పోయినాయి. 8 ప్యాకేజీల కింద పిలవడం. చిన్న చిన్న ఎందుకు చేస్తలేరు అంటున్నారు. ఇక అది వాళ్ళకు మనం ఏం చెప్పలేము. కానీ మీడియా ద్వారా తెలియజేస్తున్న 5 కోట్ల రూపాయల పైనే ప్యాకేజీ చేయాలి. అప్ టు 100 crores పెద్ద ప్యాకేజ్. అది నేషనల్ హౌసింగ్ బ్యాంక్, UIDF వాళ్ళ గైడ్ లైన్స్ ఉంటాయి. అవన్నీ కూడా టెండర్లకు పోయినాయి. మరి ఇప్పుడు అంతకుముందు ఉన్న పనులతో దాదాపు 25 కోట్లతో పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఒక్కరోజు చెప్పాలంటే 9వ వార్డు, 12వ వార్డు, 42, 43, 36 ఇట్లా ఒక 10 వార్డుల 16వ వార్డు ఇంతకుముందే కౌన్సిలర్ చెప్పాడు, మా దగ్గర కూడా మోరీ జరుగుతున్నది అంటే కొత్త వాడు హనుమాన్ వాడ పని జరుగుతుంది వచ్చి చూసుకోమని. 9వ వార్డు అంటే దరూర్ క్యాంప్లో, 12వ వార్డు అంటే గాంధీనగర్ ఉప్పర్పేట ఏరియాలో. అంటే ఇట్లా ఇన్ని ప్రాంతాలలో ఒక్కసారి పనులు జరగడం అనేది మరి ఇక్కడ JAGTIAL పట్టణ ప్రజలే కావచ్చు, ముఖ్యంగా మా సీనియర్ కౌన్సిలర్లు వాళ్ళందరికీ తెలుసు, ఎప్పుడు కూడా ఈ స్థాయిలో జరగలేదు. జరిగే దాంట్లో కూడా ఇక్కడ వాడకట్టు పెద్ద మనుషులు కూడా చెప్పారు, ఒక క్వాలిటీ తోటి ఎత్తున్నారు పనులు అని చెప్పి, నాణ్యతతో జరుగుతున్నాయని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మరి దాంతో పాటుగా నేను నిజంగా చాలా అప్రిషియేట్ చేస్తున్నా, JAGTIAL ప్రజలందరికీ తెలవాలి కాబట్టి తెలుగులో కూడా చెప్తున్నా, మనస్ఫూర్తిగా మన ఈ 42వ వార్డు ఈ గోరెమియా గల్లీకెళ్ళి ఇప్పుడు మేము నిలబడ్డాం, మన నయీం భాయ్, మన్సూర్ భాయ్ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. मैं तहे दिल से यहाँ के बुजुर्गों को, नौजवान साथियों को, यहाँ घर जितने लोगों का है वो सब लोगों को मैं शुक्रिया अदा करता हूँ. ఎందుకంటే JAGTIAL పట్టణంలో కొత్తగా అయిన ప్రాంతాలు అన్నీ కూడా ఇరుకున్నాయి. ఈ 30-40 ఏళ్ళకెళ్ళి కట్టినాయి. నేను 10 ఏళ్ళకెళ్ళి రాజకీయాలకు వచ్చినప్పటికెళ్ళి చెప్తా ఉన్నా. ఇక గాంధీనగర్ పోతే మనకు కనబడుతుంది వెనకట కాలనీ రోడ్లు ఇట్లా చూస్తే ఈడి కాడికి లేవట్లేదు. నేను గంజులో పుట్టి పెరిగిన టవర్ దగ్గర, ఆ కాలంలో అవన్నీ కూడా 60 ఫీట్ల రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు. కానీ ఇవాళ JAGTIAL పట్టణంలో మనకు అట్లా కనబడే. మరి ఇవాళ మన నాయకులు ముందరికి వచ్చి ఇక్కడ ప్రజలను కన్విన్స్ చేసి, నా కొంత మాట పడ్డరు కావచ్చు ఇళ్ళతోటి, వెనుక జరిగేటప్పుడు ఇబ్బంది పడతారు, తంతలు పోతాయి, ఇవి పోతాయి, కొద్దిగా గోడ పోతాయి. టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించి కొద్దిగా కంటైన విధంగా నిరంతరం 30 ఫీట్లకు తక్కువ లేకుండా రోడ్లు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, నన్ను JAGTIAL ప్రజలు ఏదైతే విశ్వాసంతో గెలిపించారో, గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, MUNICIPAL శాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ జిల్లా మంత్రులు అందరు సహకారం తీసుకొని స్థానిక నాయకత్వం, అధికారుల సహకారంతో నాణ్యమైన రోడ్లు వేస్తున్నాం. వేస్తున్న సందర్భాల్లో కొన్ని విమర్శలు ఉంటాయి. విమర్శలు అనేవి ఎప్పుడు కూడా రాజకీయాల్లో కామన్. మనం చేసుకుంటూ పోవడం అనేది ప్రజలే తప్పకుండా గుర్తిస్తారు. ఇవాళ ఈ ప్రాంతానికి వస్తే రాజకీయాలకు ఖచ్చితంగా అందరూ కూడా ఇక్కడ పెద్దలు, మా మన్సూర్ భాయ్ కావచ్చు, అహ్మద్ భాయ్ కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి రావడం, ఈ సందర్భంలో వేస్తున్న క్వాలిటీ రోడ్డు మా మన్సూర్ భాయ్ చెప్పిండు, 8 ఇంచులు అన్నారు కానీ 10 ఇంచులు వేసిండ్రు, ఇంత మంచిగా కట్టలు కట్టి నీళ్ళు పెట్టినండి. ఎందుకంటే ఇక్కడ అలవాటు లేకుండే గడ్డి చల్లి పోదురు. అలాంటి నేనే వచ్చి 31వ వార్డు దగ్గర కాన్సీ ఇంటి ముందర రోడ్ ఖరాబ్ అయిందంటే, క్యూరింగ్ లెక్క ఖరాబ్ అయిందంటే కొంత చూసి అదే రోజు మందలిచ్చిన. ఇది కాదు పద్ధతి, ఖచ్చితంగా పల్లెటూర్లలో కూడా మట్టి పోసి కట్టలు కడతారు, మంచిగా చేయాలని చెప్పి చేస్తే దాని ముందరికి వెళ్ళేసిన రోడ్డు దాదాపు 200 మీటర్లు బ్రహ్మాండంగా ఉంది. కదా, వీడిఎఫ్ టెక్నాలజీతో చేస్తున్నారు, డ్రైన్లు కూడా మంచిగా కడతా ఉన్నారు. ఈ కడుతున్న సందర్భంలో కొందరు విమర్శిస్తున్నారు. ఇక ఆ విమర్శలను నేను పట్టించుకోదలుచుకోలే, పని చేసుకుంటూ పోవాలి. JAGTIAL పట్టణంలో ఇలా చెప్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ ఏడాది లోపల ఒక్క గల్లీ కూడా రోడ్డు మోరీ లేనిది ఉండదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ప్రజలను కోరుతున్నా, పని చేసేటప్పుడు పని ఆపకూడదు. ఎందుకంటే 35వ వార్డులో పని చేసినప్పుడు చాలాసార్లు ఆపినది నా ఇంటి వాడు దగ్గరనే. అట్లనే మార్కండేయ గుడి దగ్గర కూడా డ్రైన్ పెట్టినాక మా గద్దెలు పోతున్నాయని చెప్పి పని ఆపారు. టవర్ దగ్గర కూడా ఒకసారి ఆపారు. దయచేసి ప్రజల సహకారం ఉంటే పని ఫాస్ట్ చేయొచ్చు, లేకపోతే కాంట్రాక్టర్ పని పెట్టి వెళ్ళిపోతాడు. వాళ్ళు లేబరు అందరు తీసుకొచ్చుకున్న తర్వాత ఎక్కడి నుంచో మెటీరియల్ తెచ్చుకున్న తర్వాత పని చేయనియకపోతే కాంట్రాక్టర్ నష్టపోతాడు. ఒకసారి కాంట్రాక్టర్ వాడు ఇబ్బంది పడ్డాడంటే పని చేయడు. సో మనం సహకరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ అభివృద్ధిలో సహకరిస్తున్న ముఖ్యంగా మన 42వ వాడి గోరమియా చౌరస్తా నుంచి ఈ పక్క వాడు పత్రిగల్లి, కాజీపుర దానిక ఉన్న ఇళ్ళ వాళ్ళందరినీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ నాయకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.